హాయ్ అండి, welcome to Hanibi Foods. ఈరోజు చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే క్యారెట్ పొటాటో ఫ్రై చేయబోతున్నాను. ఇది పప్పు, సాంబార్, రసం, పెరుగన్నం అన్నింటికీ సైడ్ డిష్గా సూపర్గా సెట్ అవుతుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చే రెసిపీ అండి ఇది. అయితే ఆలస్యం చేయకుండా ఈ రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఇక్కడ నేను 2 క్యారెట్లు, 4 మీడియం సైజ్ బంగాళదుంపలు తీసుకున్నానండి. వీటన్నింటినీ ఇలా నీట్గా పీల్ తీసుకుందాం. పీల్ మొత్తం తీసిన తర్వాత నీళ్ళల్లో 2 సార్లు వాష్ చేసి తీసుకున్నానండి. వీటన్నింటినీ ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు తీసుకున్నానండి. ఆ నీళ్ళల్లో కొంచెం కళ్ళుప్పు వేసుకుంటున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలను కూడా వేసుకున్నానండి. ఈ ముక్కలన్నింటినీ ఇలా నీట్గా కడగాలండి. ఇలా నీట్గా కడగడం వల్ల వీటిలో ఉండేటటువంటి పిండి పదార్థం అంతా కూడా పూర్తిగా పోతుంది. వాటర్ అసలు లేకుండా బంగాళదుంప ముక్కలని ఒక ప్లేట్లో తీసుకుందాం. క్యారెట్ ముక్కల్ని కూడా ఈ ప్లేట్లోని తీసుకొని అన్ని పీసెస్ అన్నింటినీ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడే అన్ని పీసెస్ని ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని కడాయికి సరిపడా వేసుకోవాలండి. అన్నీ ఒకేసారి వేసేసుకున్నాం అనుకోండి సరిగా వేగవు. ఇలా కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని క్రిస్పీగా కూడా వేయించాల్సిన అవసరం లేదండి. ఇలా 70% వేస్తే సరిపోతుంది. వీటిని ఇలా ప్లేట్లో తీసుకుందాం. అలాగే అన్ని పీసెస్ని కూడా ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ పీసెస్ని కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై అయిన పీసెస్ అన్నింటినీ ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో పోపుకు సరిపడా ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపగుళ్ళు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అలానే 2 ఎండుమిరపకాయలని కూడా తుంచి వేసుకున్నానండి. ఇవన్నీ ఇలా చిటపటమన్నాక కరివేపాకు వేసుకోవాలి. అలానే కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కల్ని కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళదుంపలు, క్యారెట్ ముక్కలన్నింటినీ కూడా వేసి కలుపుకుందాము.
ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా కలుపుతూ ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత రుచికి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలండి. కారం కూడా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మరో నిమిషం ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో సింపుల్గా పొటాటో క్యారెట్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది దేనిలోకైనా సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. దీన్ని పప్పు, సాంబార్, రసం, అలాగే పెరుగన్నం అన్నింటిలో కూడా చాలా బాగుంటుంది సైడ్ డిష్గా. టేస్ట్ అయితే వేరే లెవెల్ అనే చెప్పాలి. మీరు కూడా ట్రై చేసి ఈ క్యారెట్ పొటాటో ఫ్రై ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. దీన్ని నేను ఇప్పుడు పెరుగన్నంలో తింటున్నానండి. టేస్ట్ అయితే వేరే లెవెల్. మీరు కూడా ట్రై చేసి ఈ పొటాటో క్యారెట్ ఫ్రై ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన Hanibi Foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.